చేసుకేం కాదులే.
చెప్పునా
సిఏ సార్ ఏమంటున్నాడంటే నా స్థాయిలో నీకు చెప్పకూడదు కదా, పొమ్మను అని చెప్తున్నాడు అంతే.
అన్నా.
రికార్డ్ చేసుకో, ఏమీ కాదు నాకు. నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కానీ లేదు. ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్, నేను ఎమ్మెల్యే గారు చెప్పింటే చేస్తాను. నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు, అయినా నేను చెప్తున్నా చూడు.
మా తహసీల్దార్ చెప్పినా అన్న, వాళ్ళు మాట్లాడి రికార్డింగ్ చేసుకుని మా తహసీల్దార్ చెప్పిందే చేసుకుంటాను.
అయ్యో నేనేం చెప్తున్నా, ఎమ్మెల్యే గారు అనుచరుని నేను. అక్కడ తోలుతున్నా అంటే ఏమి ఊరు ఆసామాసిగా తోలదు కదా.
అట్లా కాదన్నా, మీరు ఏమైనా ఉంటే పక్కన చేసుకోవాలి కానీ ఇంకా పబ్లిక్ చేసుకుంటే
కరెక్ట్. నేనేముంటున్నా, అయిపోయింది అయిపోయింది, అది తోలేస్తా రేపు.
అలా తోలేక లేదన్నా, సీజ్ చేసినారు కాబట్టి తోలేక లేదన్నా.
రేపు తోలుతా నేను,
అది మీ ఇష్టం ఉన్నా, మనం ఏం చెప్తాం తోలుతానంటే.
ఖచ్చితంగా తోలుతా. ఎట్లా చేసి ఎట్లా సీజ్ చేస్తారు? ఏమి దొంగతనం చేయలేదు కదా నేను.
దొంగతనమే కదన్నా ఇది.
ఏంటి దొంగతనం అవుతుంది? ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ మీకు లెక్కలేదా?
అట్లా కాదన్నా, ఎమ్మెల్యే గారు చెప్పింది
మళ్ళీ ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ లెక్కలేదంటే మీరు ఏమనుకోవాలా? కొన్ని ఆసామాసి అనుకుంటారా?
అట్లా కాదన్నా, ఎమ్మెల్యే గారు పెద్ద వాళ్ళతో మాట్లాడుకోవాలి కానీ మాదేముందన్నా.
మళ్ళీ అన్నీ నేనేమంటున్నా, మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తున్నా. ఒకవేళ ఉండు ఏం కాదు, ఉండే కానీ నేను వస్తా, నైట్కైనా వస్తా.
నైట్కి రాండి సార్, సార్ రాండి అన్న, ఎస్ఐ గారు కూడా వస్తారు, సిఐ గారు కూడా వస్తారు, రాండి అయితే అంతే కదా. నేను కూడా
వస్తాం అంతే. ఒకవేళ వస్తే వస్తాం, లేదంటే రేపు వస్తాం.
వస్తే కాదు, మీరు వస్తారంటే నేను కాదన్నా అట్లా.
దానికేముంది, వస్తాం సార్, దానికేముంది. మేము ఇది కాదు, తప్పు కాదా చేశాను.
అది తప్పే కదా, అది తప్పే కదా అది.
ఎట్లా తప్పు అయితే అది?
అట్లా కాదన్నా, కనీసం 20 టిప్పర్లు రోడ్డు పక్కన పెడితే తప్పే కదన్నా.
ఎవరు చెప్పినారు తప్పు అని? నేను దొంగతనం చేయలేదా? కాదు, ఎవరింట్లో దొంగతనం ఏం చేయలేదు కదా. నేను కట్ట కొన్నా, అది డీపారం, అది ఒరిజినల్ డీపారం. వంకలో తోల నేను, వంకలో తోల నేను.
అవునా? వంక గవర్నమెంట్ ల్యాండే కదన్నా అది వంక.
గవర్నమెంట్ ల్యాండ్ కాదండి అది, అతను ఒరిజినల్ డీపారం ఉంది నా దగ్గర అని అతనితో కొన్నా నేను.
డీఫార్మ్ ఎట్లా కొంటారన్నా?
డీపారం ఒరిజినల్ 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 అంటే అది ఒరిజినల్ అంటే కొనినా,
అట్లా కదన్నా, డీ పట్టా కొనకూడదు అసలు. డీ పట్టా మీరు కొనేమంటే
కొనే మళ్ళా కొనే తోలుతాను నేనే. ఊరిని దౌర్జన్యంగా లేకపోతే ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడి నుంచి. నేను డబ్బులు కట్టి తోలి నాశనం అయిపోయినా నేను. ఇప్పుడు నేను పార్టీ కోసం కష్టపడినా, పార్టీలో 35 సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు లక్షలు పోగొట్టుకొని ఇప్పుడు ఇంట్లో తల్లాం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి ఆడ కొని నేను ఇసుక తోలుతాను.
అన్నా,
అది ఊరికే కాదు.
మేము కూడా పార్టీ కష్టపడి నాకు ఇప్పటికి 2 సంవత్సరాలు జీతమే లేవు.
మీరు ఉద్యోగస్తులు ఆ మాట మాట్లాడకూడదు. నువ్వు రాంగ్, అది నువ్వు మాట్లాడేది రాంగ్.
అది ఏం రాంగు?
పార్టీ కష్టపడనేది అనేది రాంగ్. నీ ఉద్యోగస్తుని నీ ఏం చెప్తున్నా, శ్రీ గారు చెప్తున్నారు, మీరు పోరే అంటారా? ఉంటాయో ఉండంతే, ఏం కాదు, ఏమవుతుంది?
మా తహసీల్దార్ ఇట్లా చెప్తే అట్లా చేస్తా ఉన్నా అంతే. అంతేముంది, మా తహసీల్దార్ గారు ఇట్లా చెప్తే అట్లా చేస్తాను.
మళ్ళీ ఇప్పుడు ఏమంటే నువ్వు సీఏ గారితో ఫోన్ చేస్తున్నా అంటే, సీఏ గారితో ఫోన్ చేపినా అంటే
ఎవరితో చెప్పి నా దానికి తప్పేమో చెప్పి
నువ్వంటివే అంటే నేను సీఏ గారి స్థాయి ఇది, సీఏ గారితో చేయాల్సిన స్థాయి నీకు.
ఎవరు నా అంత నేను ఆ మాట అంటే నువ్వన్నీ శ్రీగారితో మాట్లాడిస్తా అంటే మాట్లాడు అని చెప్పినా.
నువ్వు చేపిన అన్నప్పుడు నేను అన్నా నీకు ఆ స్థాయి కాదు కదా మీది.
నా స్థాయి అంత కాదని ఫస్ట్ అని చెప్పినా నీకు. మేము చిన్న ఉద్యోగస్తులము, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
రికార్డు చేస్తా.